హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. భగవంతుడిచ్చిన జీవితాన్ని భగవంతుడి సేవకే అంకితం అవ్వాలనే ఒక ఆశయంతో సనాతన ధర్మాన్ని ఇంకా గ్రామ గ్రామాల్లో విస్తరింప చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు సత్యసాయి జయంతి వేడుకలను శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం గోవిందపురం అనే గ్రామంలో అంగరంగ వైభవంగా జరిపారు సత్యసాయి సేవా సమితి కమిటీ. తేదీ 19/10/2025. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకల సందర్భంగా శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం గోవిందపురం గ్రామంలో శ్రీ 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 ఉమాకామేశ్వర స్వామి దేవాలయం నందు భగవాన్ సత్యసాయిబాబా శత జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి.
కపర్దినే చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే.
ఆలయ ధర్మకర్త శ్రీ కొంచాడ ధర్మారావు సతీమణి మంగమ్మ దంపతుల ఆధ్వర్యంలో విశ్వశాంతి లోక కళ్యాణార్థం ఆలయ ప్రాంగణంలో సామూహిక రుద్రపారాయణం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులంతా ఒకే ఒక రకమైన వస్త్రాలను ధరించడం గమనార్హం. భక్తి శ్రద్ధలతో భగవంతుడి సేవలో పాల్గొని వారు చదివే రుద్రపారాయణం భక్తుల మనసులను దోచుకున్నాయి. మరియు సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో పలు సామూహిక కార్యక్రమాలు ఎన్నో జరిగాయి. ఎంతోమందికి ఆదర్శంగా నిలిచింది ఈ సత్యసాయి సేవా సమితి. మరి చూస్తూనే ఉండండి.